హాయ్ అండి, welcome to Shiva collections. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలి ఫ్రెండ్స్ దేవుడి దయ వల్ల. అయితే ఇవాళ శివ కలెక్షన్స్లో ఆఫర్ శారీస్ అండి, క్లియరెన్స్ సేల్. అయితే చూడండి, మంచి ఆఫరు అని చెప్పాను కదా, అవన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి, వాటిలోంచి అన్నీ చాలా తక్కువ అంటే తక్కువ రేటుకి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇది ఎల్లో కలరు చూడండి, ఇది బ్లౌజు ఓపెన్ అయ్యే ఉంది ఆల్రెడీ. ఇది పళ్ళు అండి, ఇదిగో ఇది పళ్ళు. శారీ లైట్ వెయిట్ శారీస్ అండి, చూసే ఉంటారు, తర్వాత ఫోల్డ్ చేసుకుంటాను. చూ చూసే ఉంటారు, లైట్ వెయిట్ శారీస్ ఇవి. అయిపోవచ్చినాయి శారీస్ అన్నీ అయిపోయినాయి, కొన్ని కొన్ని ఉన్నాయని పెట్టానండి. శారీ ప్రై అయితే ఒక శారీ అయితే త్రీ హండ్రెడ్ అలా సేల్ చేసామండి మామూలుగా. ఇప్పుడు ఏంటంటే ఒక శారీ అయితే త్రీ హండ్రెడ్ అండి, టూ శారీస్ అయితే ఫైవ్ హండ్రెడ్, టూ శారీస్ అయితే ఫైవ్ హండ్రెడ్ అండి మామూలుగా. ఏ ఏ ఇప్పుడు పెట్టే శారీస్లోనే ఏ శారీ తీసుకున్నా సరే, ఏవేవి టూ తీసుకున్నా పర్లేదు, టూ శారీస్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ కూడా ఫ్రీనే ఇచ్చేస్తున్నాను. ఇది చూడండి చాలా బాగుంది, రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, ప్లెయిను పళ్ళు అది కూడా బాగుంది. లైట్ వెయిట్ శారీస్ అండి, ఎవరైనా ఇష్టం ఉంటే కొనుక్కోండి. ఆఫర్ శారీస్ అండి, మంచి ఆఫరు. ఇది కలంకారీ శారీ తెలుసు కదండి, దీనికి కూడా రెడ్ బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్. ఇవి కూడా చాలా సేల్ చేసామండి శారీసు. ఏ శారీస్ అయినా పర్లేదు, టూ శారీస్ ఫైవ్ హండ్రెడ్ అండి, only five hundred, free shipping all over India, ఎక్కడైనా పంపిస్తామండి. మంచి ఆఫరు చూడండి ఫ్రెండ్స్, స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి ఏ శారీ నచ్చినా కూడా. ఇది వైన్ కలరు చాలా బాగుంది చూడండి, కాంబినేషను. లైట్ వెయిట్ శారీస్ మాత్రం లైట్ వెయిట్ అండి, చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్ శారీసు. ఇది ఒక శారీ చూడండి, ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ ఒక శారీ అయినా పంపిస్తాం ఫ్రెండ్స్. ఇదిగో మంచి ఆఫర్లు ఉన్నాయి, మనకి డైలీ వేజ్కి బా బాగుంటుందండి, ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు. డైలీ వేజ్కి బా బాగుంటుంది, లైట్ వెయిట్ ఫ్రీగా ఉన్నాయి saris. Five hundred two saris, ఒక శారీ కొనుక్కుంటే త్రీ హండ్రెడ్ అండి. చూడండి కొనుక్కోండి, చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. అయితే శారీస్ ఇవి జార్జెట్ కాదండి, షిఫాను. షిఫాన్ తెలుసు కదా, షిఫాన్ శారీసు. ఇదిగో ఆనియన్ పింక్ చూడండి, అసలు ఎంత బాగుంది శారీ, నేను ఎన్ని శారీస్ కట్టుకున్నా ఇంకా ఉంటూనే ఉంటాయి, దీనిపైనే మనసు ఉంటుందండి. శారీ చాలా బాగుంది చూడండి, కలర్ కానీ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ మీరు ఒక లైక్ చేస్తే, ఒక సబ్స్క్రైబ్ చేస్తే ఇంకొకరికి వెళ్తుంది కదా, వాళ్ళు చూసి కొంటారని ఆశ. అట్లానే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మేము కొత్తగా పెట్టాం కదా, చిన్న ఛానల్ అండి. మీ అందరి సపోర్ట్ సహకారంతో ముందుకెళ్ళాలని ఆశ. సపోర్ట్ చేస్తున్నారు, చేసిన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఓపికగా చూస్తున్నారు వీడియోస్, కామెంట్స్ ఏదన్నా మాకు వాట్సాప్లో కామెంట్స్ ఇస్తున్నారు, హ్యాపీగానే ఉంది. ఇది క్లియరెన్స్ సేలు ఆఫర్ ప్రైస్ అండి. ఎవరికి ఎవరికి ఏ శారీస్ నచ్చినట్టుంటే ఆ స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది. టూ శారీస్ అయితే five hundred only free shipping. ఓకేనా? ఎవరికి నచ్చినట్టుంటే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగో ఇవి వచ్చాయి తెలుసు కదండి ఇంతకుముందు, ఈ రెండు శారీస్ మిగిలాయని అలాగ ఆఫర్లు పెట్టామండి. త్రీ హండ్రెడ్ సేల్ చేసాము ఒక్కొక్క శారీ. ఓకేనా? ఎవరికి నచ్చితే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మరి ఇంకొక కలెక్షన్తో మళ్ళీ వస్తానండి.